216 నెంబర్ జాతీయ రహదారి ప్రాంతం రాజోలు మండలం గద్దాడ గ్రామ పరిసరాలు. గద్దాడ గ్రామం నుండి సుమారు 2.5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న లోపాలను మేము ముందుంచుతున్నాను. ఈ రహదారి మీద అనేక చోట్ల నీరు నిలిచి గుంతల మీద గుంతలమయంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్న బెర్మల వద్ద ఒండ్రు పిచ్చి మొక్కలు పెరిగి అధ్వాన స్థితిలో ఉంది. రోడ్డు నిర్మాణంలో అనేక లోపాలు ఉన్నాయి. చాలా చోట్ల రోడ్డు మధ్య భాగం కిందకి కొంచెం దిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ చాలా చోట్ల రోడ్డు లెగిసిపోవటం, పొరలు పొరలుగా మన రాళ్ళు కనిపించటం, అలాగే కల్వర్ట్లు కానీ బ్రిడ్జిల వద్ద ఇనప తీగలు బయటికి రావటం, ఈ నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి పరిసర గ్రామాల గ్రామ పంచాయతీలకు సంబంధించి చెత్తా చెదారం మొత్తం కూడా ఆయా గ్రామ పంచాయతీలు ఈ రహదారికి ఇరువైపులా డంప్ చేస్తూ ఉన్నాయి. ఈ రహదారి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు దుర్గంధం వెదజల్లుతూ ఉంది. ఇది పరిశీలకులకు ఎవరికైనా అర్థమవుతుంది, పరిశీలించండి. 2.5 కిలోమీటర్ల పరిధిలో మీకు ఈ లోపాలు చూపిస్తున్నాను. ఈ జాతీయ రహదారి ప్రారంభం నుండి ఇప్పటికీ కత్తిపూడి నుండి ఒంగోలు వరకు నేను చాలాసార్లు ప్రయాణించడం జరిగింది. చాలా చోట్ల ఈ విధమైన లోపాలు ఈ రోడ్లో ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తే కుదుపుకు లోనవుతుంది. ప్రధానంగా మచిలీపట్నం, నర్సాపురం మధ్య చాలా చోట్ల ఈ కుదుపులు ఎక్కువగా ఉంటాయి. ఈ జాతీయ రహదారి నిర్మాణంలో సంబంధిత అధికార యంత్రాంగం కళ్ళు మూసుకుందేమో అనిపిస్తుంది. ఈ జాతీయ రహదారి పూర్తి స్థాయిలో నిర్మాణం కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయిన చోట అనేక లోపాలు ఉన్నాయి. రోడ్డు మధ్య అనేక చోట్ల బెజ్జాలు ఉండటం, అనేక చోట్ల నీరు నిలబడటం. ఈవేళ చాలా తక్కువ వర్షంలో ఒకటి రెండు చోట్ల మీకు చూపించాను. రెండు వైపులా కూడా ఒండ్రు మట్టి పెరిగిపోవటం మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ జాతీయ రహదారి యొక్క పరిస్థితిని కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు పరిశీలించి లోపాలను సరిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని వారి దృష్టికి తీసుకురావాలనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. గత 2 నెలల క్రితం ఒకసారి వీడియో చేసి పెట్టడం జరిగింది. అయినా వీరిలో ఏ విధమైన స్పందన లేదు. అనేక కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించినటువంటి ఈ రహదారి పూర్తి స్థాయిలో ప్రారంభం కాకుండానే ఈ దిశలో ఉందండి, ఈ దుస్థితిలో ఉంది అంటే భవిష్యత్తులో ఈ రోడ్డు ఏ స్థితికి చేరుకుంటుందో ప్రజలు అర్థం చేసుకోవాలి. దయచేసి ఉన్నతాధికారులు ఎవరైనా వీడియోని పరిశీలించి ఈ ప్రాంతాలని పునఃపరిశీలించవలసిందిగా కోరుతున్నాను.